అలాగే విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ ఎంప్లాయీస్ కోఆపరేటివ్ సొసైటీ నుంచి మేము 85 సంవత్సరాల ఉత్సవాల అభినందనలతో ఈ విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ ఎంప్లాయీస్ కోఆపరేటివ్ సొసైటీ 1935వ సంవత్సరంలో 21 మంది సభ్యులతో ప్రారంభించబడి ప్రస్తుతం 1900 సభ్యులతో 121 కోట్ల టర్నోవర్తో రాష్ట్రంలోనే ఉద్యోగ పొదుపు సహకార సంఘాలలో అత్యంత ప్రాముఖ్యత గల సంఘం అండి. ఈ సంఘంలో ఉన్న ముఖ్యాంశములు: ప్రతి సభ్యునికు ఏ కేడర్లో పనిచేస్తున్న ఉద్యోగి అయినా 15 లక్షల లోను వరకు రుణము మంజూరు చేయబడుచున్నది. అలాగే లోనుపై వడ్డీ రేటు కేవలం 10% మాత్రమే వసూలు చేయబడుతుందండి. లోను తీసుకున్న సభ్యుడు మరణించిన ఎడల సూటిపై కానీ కుటుంబ సభ్యులపై కానీ ఎటువంటి భారము పడకుండా మృత్యు సభ్యునిపై నిలిచి ఉన్న లోను అంతయు సంఘమే భరాయించి చనిపోయిన సభ్యుని యొక్క ఆస్తులైన టీడీ మరియు షేర్ క్యాపిటల్ తిరిగి కుటుంబ సభ్యులకి అందజేయడం జరుగుతుందండి. ఇది భారతదేశ సహకార చరిత్రలోనే అమలు చేయుచున్న ఏకైక సంఘం పోర్టు కోఆపరేటివ్ సొసైటీ సంఘం అండి. గత 30-40 సంవత్సరముల నుండి 30%కి తగ్గకుండా డివిడెంట్ ఇస్తున్న ఏకైక సంఘం మన పోర్టు కోఆపరేటివ్ సంఘం మాత్రమే. సభ్యుల కుమార్తె కుమారులకు ఉన్నత విద్యను ప్రోత్సహించవాలని సుమారుగా 7 లక్షల వరకు ఉచిత ఆర్థిక సహాయం అందజేయబడుతున్నది. అలాగే అనారోగ్యంతో ఉన్న సభ్యులకు ఆ ఆర్థిక సంవత్సరంలో సుమారు 6,000 వరకు ఆర్థిక సహాయము సంఘం నుండి అందజేయబడుతున్న సంఘం.
ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే, విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ ఎంప్లాయీస్ కోఆపరేటివ్ సొసైటీ అనేక సంవత్సరాల నుంచి ఈ సంవత్సరంతో 85 సంవత్సరాలు పూర్తి చేసుకొని దిగ్విజయంగా అవుతున్న కారణంగా ఎంప్లాయీస్ అందరికీ ఈ విషయం తెలియజేసి ఈ మహోత్సవాల్ని ఘనంగా చేయడం కొరకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం అయింది. ఆల్రెడీ మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు అనేక సంక్షేమ కార్యక్రమాలు విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఇస్తూ దినదినం ఇనీషియల్గా 21 మెంబర్స్తో ప్రారంభమైన ఈ సొసైటీ ఈరోజు 1900 మంది సభ్యులతో దిగ్విజయంగా నడపడం జరుగుతుంది. సంక్షేమ కార్యక్రమాలు ఆల్రెడీ మన ప్రెసిడెంట్ గారు అనేక విధాలుగా చెప్పారు. ఇదే కాకుండా ఎవరికి ఏ కష్టం వచ్చినా ఒక్క అప్లికేషన్ సబ్మిట్ చేస్తే 15 లక్షల రూపాయలు 24 గంటలు తిరగకుండా ఇస్తున్న ఏకైక కోఆపరేటివ్ సొసైటీ ఇండియా మొత్తం మీద మందే అండి. అది గర్వంగా మనం చెప్పుకోవచ్చు. అది.
Visakhapatnam port trust cooperative society డైరెక్టర్గా ఉన్నాను. మా కోఆపరేటివ్ సొసైటీ ఏర్పడి 85 సంవత్సరాలు అయిన కారణంగా మా యొక్క సభ్యులకి, అంటే పోర్టులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు సభ్యులుగా చేరుతారు. ఆ యొక్క సభ్యులకి ఏదైనా మేలు చేయాలి, గిఫ్ట్ ఇవ్వాలి, ఈ యొక్క 85 సెలబ్రేషన్స్ ఘనంగా చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కోటి రూపాయలు ఖర్చు పెట్టి సభ్యులందరికీ గిఫ్ట్ ఇవ్వడానికి, అలాగే ఈ యొక్క సెలబ్రేషన్స్ మా 50 సంవత్సరాలు పూర్తి చేసుకుందాన్ని అందరికీ తెలియజేయడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడికి వచ్చినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ సవినయంగా తెలియజేస్తూ, మా యొక్క సభ్యులు ఎవరైతే పోర్ట్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు 11వ తారీఖు, రేపు రాబోయే 11వ తారీఖుని సాంబమూర్తి ఆడిటోరియంలో జరుగుతున్న ఈ యొక్క సెలబ్రేషన్స్కి ఉదయం 10 గంటలకు అటెండ్ అవ్వాలని కోరుతూ, మీ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా ఆ రోజు అక్కడికి అటెండ్ అయ్యి మా యొక్క కార్యక్రమాన్ని కవర్ చేస్తారని కోరుతున్నాం. మా యొక్క సొసైటీ ఎంప్లాయీస్ తాలూకా బాగు కోసం గతంలో ఫైనాన్సర్స్, ప్రైవేట్ ఫైనాన్సర్స్ దగ్గర చితికిపోతున్నటువంటి మా పోర్ట్ ఎంప్లాయీస్ 5 రూపాయలకి 10 రూపాయలకి వడ్డీకి అప్పులు చేసి వాళ్ళ యొక్క జీవితాన్ని తాకట్టు పెడుతున్న టైంలో మా పోర్టు సొసైటీ మీరు ఎవరు ప్రైవేట్ వ్యక్తుల దగ్గరికి వెళ్ళవసరం లేదు, మన సొసైటీ నుండే మినిమం రూపాయికి లోపే వడ్డీకి అప్పు తీసుకొని శాలరీ రికవరీ ద్వారా మనం కలెక్ట్ చేసుకున్నట్టయితే మా యొక్క ఎంప్లాయీస్ అందరూ భవిష్యత్తు బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ యొక్క సొసైటీని ఏర్పాటు చేయడం, ఎంప్లాయీస్ అందరికీ ఈ యొక్క లోన్స్ ఇవ్వడం, అలాగే వెల్ఫేర్ కార్యక్రమాలు పెద్దలు చెప్పినటువంటి వెల్ఫేర్ కార్యక్రమాలని సభ్యులకు ఇవ్వడం, అలాగే ఈ యొక్క 85 సెలబ్రేషన్స్ ద్వారా అందరికీ ఆ యొక్క ఆనందదాయకమైన గిఫ్ట్ని అందించడం కోసం మిమ్మల్ని అందరినీ పిలిచి ఈ యొక్క విషయాన్ని అందరికీ తెలియజేయవలసిందిగా కోర్టు.